Welcome back to Nation Today. Power star Pawan Kalyan కు సరైన కథ, దర్శకుడు తోడైతే ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే కొన్ని క్రేజీ కాంబినేషన్లలో Pawan హీరోగా అనుకున్నప్పటికీ చిత్రీకరణకు పట్టాలెక్కకుండానే మధ్యలో ఆగిపోయాయి. అర్ధాంతరంగా ఆగిపోయిన Pawan సినిమాల వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. అమీషా పటేల్ హీరోయిన్ గా అప్పట్లో చెప్పాలని ఉంది అనే టైటిల్ తో సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ సూర్య మూవీస్ పవన్ కళ్యాణ్ తో ప్లాన్ చేసింది. కానీ ఈ సినిమా ఎందుకో ఆలస్యం అవ్వడంతో అదే కథతో నువ్వే కావాలి పేరుతో రిలీజ్ అవ్వడంతో ఈ సినిమా అటకెక్కేసింది. అలాగే ఆగిపోయిన మరొక సినిమా సత్యాగ్రహి. జానీ సినిమా తర్వాత మరొకసారి దర్శకత్వం వహించాలని పవన్ కళ్యాణ్ రాసుకున్న కథ ఇది. టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైనప్పటికీ ఎందుకో సెట్స్ మీదకి ఈ సినిమా వెళ్లకుండానే ఆగిపోయింది. దేశభక్తి నేపథ్యంలో తాను సొంతంగా రాసుకుని పవన్ కళ్యాణ్ చేయాలనుకున్న మరొక సినిమా దేశీ. కానీ ఇది కూడా పట్టాలెక్కకుండానే మూలన పడిపోయింది. ఇక పవన్ కళ్యాణ్ తో సినిమా చేయాలని లారెన్స్ చాలా ఏళ్లుగా ప్రయత్నించారు. అప్పట్లో వీరిద్దరి కాంబినేషన్ లో సినిమా వస్తున్నట్లు కూడా ప్రకటించారు. కానీ ఎందుకో ఈ సినిమా కూడా సెట్స్ పైకి వెళ్లకుండానే ఆగిపోయింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో రాయలసీమ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ హీరోగా సినిమా అనుకున్నారు. కానీ అది కూడా కుదరలేదు. అదే కథ మార్చి ఎన్టీఆర్ తో అరవింద సమేత వీరరాఘవ సినిమా చేశాడంటూ అప్పట్లో సినీ విశ్లేషకులు వార్తలు ప్రచురించారు. అలాగే మాస్ దర్శకుడు వివి వినాయక్ తో పవన్ కళ్యాణ్ సినిమా చేయాల్సి ఉంది. అప్పట్లో అనౌన్స్మెంట్ కూడా చేశారు. కానీ ఎందుకో ఈ సినిమా సైతం ఆదిలోనే ఆగిపోయింది. అలాగే తమిళ్ హిట్ సినిమా వేదాలం సినిమాను తెలుగులో రీమేక్ చేయాలనుకున్నాడు పవన్ కళ్యాణ్. ఓపెనింగ్ కూడా చేసి తర్వాత ఈ సినిమాని ఎందుకో ఆపేశారు. ఇక లేటెస్ట్ గా క్రిష్ దర్శకత్వంలో సూర్య మూవీస్ బ్యానర్ పై ఏఎం రత్నం నిర్మాతగా గత మూడేళ్లుగా అవాంతరాలతో షూటింగ్ జరుపుకుంటున్న హరిహర వీరమల్లు సినిమా ఆగిపోయినట్లు ఇటీవలే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ ఈ వార్తల్లో నిజానిజాలేంటనేది త్వరలోనే తెలియనున్నాయి. ఇవి పవన్ కళ్యాణ్ హీరోగా మొదలవ్వాల్సిన, మొదలై మధ్యలోనే ఆగిపోయిన సినిమాల వివరాలు. మరోసారి మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. For more updates, please do subscribe Nation Today.